ये सुनेगा ना భారత రాజ్యాంగంలో మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం విడిగా విడి విడివిడిగా ఉన్న షెడ్యూల్ కులాలన్నీ కూడా ఒకే గొరుకుతికి తీసుకొచ్చి వీటికి అంబేద్కర్ గారు షెడ్యూల్ కులం అని పేరు పెట్టారు అట్లాగే మూడు వందల నలభై రెండు ఆర్టికల్లో విడివిడిగా ఉన్న కులాలని షెడ్యూల్ తెగనట్టు కలిపి కూడా అన్ని కులాలను కలిపి వాళ్ళకి షెడ్యూల్ తెగని పేరు పెట్టారు ఇది భారత రాజ్యాంగం యొక్క మూల సూత్రము అయితే ఈ యొక్క విడివిడిగా ఉన్న కులాలన్నీ కలిసి ఉండడం కోసం భారత రాజ్యాంగంలో పదిహేను శాతం రిజర్వేషన్ కల్పించడం పడ్డది ఈ ఆధిపత్య కులాల యొక్క ప్రలోభాలకు లోబడి మా సోదర కులాలైన కొన్ని కులాలు వర్గీకరణ కావాలని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వారు ఉద్యమం స్టార్ట్ చేశారు అదే క్రమంలో మేము కూడా ఉద్యమం స్టార్ట్ చేశాం అయినా మనందరం కూడా గుడికి బడికి విద్యకు అంట్రాంతరానికి ఊరు బయట వెలువేయబడి ఉన్నాం మనందరినీ మన పేర్లు కూడా మాధవోడని మాధవుడని డక్కలోడని సింధులోడని బయరూపుడని మన పేర్లు కూడా చాలా దరిద్రంగా పెట్టారు ఇలాంటి పేర్లన్నీ కూడా ఉండడం కరెక్ట్ కాదని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు కొత్త పేరు పెట్టారు అదే షెడ్యూల్ కూడా అని మనం కలిసి ఉండమని చెప్పి మన భారత రాజ్యాంగం మన మహానుభావుడు అంబేద్కర్ చెప్తే ఇట్లా విడిపోవడం కరెక్ట్ కాదని చెప్పి అప్పుడు ఒక ఆధిపత్య కులా చెందిన నాయకుడు వర్గీకరణ చేస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రాష్ట్రాలకి వర్గీకరణ చేసే అధికారం లేదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది తొంభై ఏళ్ళలో ఆ తీర్పుకి అనుగుణంగా మరి వాళ్ళు నడుచుకుంటూ పోతున్నాం వర్గీకరణ చెల్లదన తర్వాత మళ్ళీ ఈరోజు అదే సుప్రీంకోర్టు మళ్ళీ వర్గీకరణ ఏ రాష్ట్రాన్ని చేసుకోవచ్చు అని చెప్పంటే మరి సుప్రీంకోర్టా ఇది లేదా కనీసం ఫండమెంటల్స్ న్యాయమూర్తి తెలియదా లేకపోతే ఇక్కడున్న అధికారం ఉన్న నాయకులకి అధికారం ఉన్న మోడీ లాంటి బీజేపీ మత ఉన్మాదులకి ఒక వాళ్ళ చేతులు పప్పిడ్లకు పనిచేస్తున్నారా వీళ్ళు వాళ్ళ జేబు సంస్థలాగా పనిచేస్తుండ్రా మన మాన్యశ్రీ కాంక్షకమ్మ గారు అన్నట్టు వాళ్ళకి వీళ్ళ చెంచాలకు పనిచేస్తుండ్రా మరి రాజ్యాంగం వ్యతిరేకంగా ఒకసారి చెల్లదని చెప్పి అదే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా మన ఆ తీర్పుని రివ్యూ చేయకోకుండా మరి మీ రాష్ట్రానికి అధికారం ఇచ్చినట్టయితే ఇక్కడ ఉన్న రెడ్డి అనే ఆయన ఇప్పుడు ఒక మాట చేస్తాడు అరే నువ్వు చేస్తావా చేయవత సంగతి ఆ కులగణం జరగకోకుండా ఏ కులం ఎంతుందో తెలవకోకుండా నేను రేపంచి ఆర్డినెన్స్ ద్వారా నేను తీసుకొస్తాడు ఈయనవరా తీసుకురావడానికి వీళ్ళకున్న అధికారం ఏంటిది ఈయన ఇలా ప్రజల చేత ఇతను ప్రజల ఆకాంక్షకు వ్యతిరేకంగా పనిచేయటం అంతవరకు కరెక్టు అది రాజ్యంగా చెప్పింది ఏదైనా చేయాలనుకుంటే ఒక కమిషన్ వేయాలి ఒక కులగణ జరగాలి ఏ కులమె తేల్చాలి అప్పుడు మాత్రమే చేస్తానని చెప్పనాలే మన బాధ్యత ఏదైనా వరకు కరెక్టు అందుకోసం ఏంటంటే ఇప్పుడు మేము మాలనా మీ అందరం మేము ఎప్పుడు కూడా ఈ రాజ్య ఈ ఇప్పుడు ఇలా ఉన్న ప్రైవేట్ ఉన్న గవర్నమెంట్ సెక్టార్ నుండి కూడా ప్రైవేట్ పరమైపోతున్నాయి అసలు రిజర్వేషన్సే లేవు ఇంకా రిజర్వేషన్స్ కొట్టాడటం అవేకం అని చెప్పి మనం మా సోదరులు చెప్తున్నాం ఆయన తన పంత తన ఎందుకు పబ్బం జరుపుకోవడం కోసం ఎందుకో వీళ్ళు ఈ యొక్క రాజకీయ ఈ వర్గీకరణ అంటారు ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము మేము ద్వారా అప్పీల్ చేస్తున్నాం అదేవిధంగా మా నిరసన చెప్పడం కోసం మేము భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం అందుకోసం ఇవాళ సుప్రీంకోర్టు ఏ తీర్పు ఇచ్చిందో క్రితంలో ఆ తీర్పు రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పంటాను కుల గ్రామం చేయాలని చెప్పంటాను ఆ విధంగా పోవాలని చెప్పి కలపడం కోసం ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం మాల పేరుతోనే అన్ని సంఘాలు చేస్తున్నాయి ఇది మా యొక్క వ్యూ ఈరోజు సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం రాజ్యానికి విరుద్ధంగా రాజ్యాంగానికి విరుద్ధంగా తీసుకున్న నిర్ణయం దాన్ని వెంటనే ఉపసంహరించుకొని మరి మోదీ గారి ఆలోచన ఏంటో అర్థం కావట్లేదు మాదిగల్ని మోస్తున్నాడు మాలల్ని పక్క పెట్టిండు మరి ఈ రాష్ట్రంలో మొన్న మాదిగ సభకి మూడు ఎప్పుడైతే వచ్చినో అప్పుడే మాకు అనుమానాలు రేకెత్తినాయి దాన్ని ఉద్దేశించి మేము కూడా మా ఉద్యమాన్ని మేము ఉధృతం చేశాము అయినా కానీ ఈరోజు ఈ ఈ విధంగా జరగడం వల్ల మాల ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ మాదే ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు పండుగ వాతావరణం వాళ్ళు చేసుకుంటారు వర్గీకరణ జరిగిందని మరి మన మేధావులు మన మాల మేధావులు ఏమైంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం పుట్టి ఏమైంది వీళ్ళకి వీళ్ళకి ఏం మానవులు కాదా మాలవులు పుట్టలేదని చెప్పి నేను ఈ మీడియా ప్రకారం తెలియజేస్తున్నాను ఇప్పటికైనా మాలలు ఎంత నష్టపోతున్నారో తెలుసుకొని దయచేసి ఈ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ బిజినెస్ చేసే వాళ్ళ మారలు ఎవరైనా సరే ఉద్యమాలలో వస్తేనే మరి వర్గీకరణ అనేది నెట్టడం జరుగుతుంది దయచేసి మాలలంతా ఐక్యరావడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు ఉద్యమాలు చేస్తున్నాం అదేవిధంగా డిసెంబర్ మన ఆగస్టు ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో ఢిల్లీలో మహాధర్ణ జంత్ర మంత్రలో జరుపు తలబెట్టడం మా సత్తా ఏంటో బీజేపీ గవర్నమెంట్కి మారాల సత్త ఏంటో నిరూపించి చూపెడతామని చెప్పి ఈ ప్రజల ముఖంగా తెలియజేస్తున్నాను